Hi friends, welcome to our channel. Winter season వచ్చేసింది కదా, వింటర్లో ఉసిరికాయలు మనకు బాగా దొరుకుతాయి కదా. దీంతో ఉసిరికాయ నిల్వ పచ్చడి చేద్దాం అనుకున్నాను. ఈ వీడియో మీతో కూడా షేర్ చేసుకోవాలనుకున్నాను. ముందుగా ఉసిరికాయలను బాగా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలండి. వాటికి తడి అస్సలు ఉండకూడదు, ఇలా మరకలు కూడా ఉండకూడదు. మరకలు లేని ఉసిరికాయలు చూసి పెట్టుకోవాలి. అర కేజీ ఉసిరికాయలకి సరిపడా నూనె నేను ముక్కుల్లో పోసుకొని ఉసిరికాయలను నేను దూరగా వేయించుకుంటున్నానండి. ఈ ఉసిరికాయలు వేయించుకునేటప్పుడు మన స్టవ్ని మాత్రము సేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అసలు పెట్టుకోకూడదు. ఉసిరికాయలు అన్ని వైపులా బ్రౌన్ కలర్లో వచ్చేంతవరకు వేగాలండి. చూస్తున్నారు కదా, ఉసిరికాయలు మగ్గుతున్నప్పుడు వాటి కలర్ కూడా చేంజ్ అవుతుంటుంది. ఈ గ్యాప్లో నేను ఏం చేశానంటే 2 స్పూన్స్ ఆవాలు, 2 స్పూన్స్ జీలకర్ర, 2 స్పూన్స్ మెంతులు తీసుకున్నానండి. అవి వితౌట్ ఆయిల్ మనం ఫ్రై చేయాలండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఇక్కడ ఉసిరికాయలు ఎలా వేగాయో. ఇప్పుడు వన్ సైడ్ ఇలా వేగుతాయి కదా, ఇంకో సైడ్ కూడా మనం అలానే వేగించాలి. అన్నీ వేగాక ఇలా ఉంటుంది. వాటిని మనము ముక్కుల్లో అటు ఇటు టర్న్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు నేను ఈ జీలకర్ర, ఆవాలు, మెంతులు వేపుతున్నాను కదండి, వీటి కలర్ మారుతుంది. అండ్ వేపేటప్పుడు మనకు వేగిందా లేదా అని కొంచెం డౌట్ వస్తుంది కదా, వాటి కలరే కాదండి, అవి వేపుతున్నప్పుడు మనకు మంచి స్మెల్ కూడా వస్తుంది. మెంతులు చూడండి కలర్ మారాయి. ఆవాలు అయితే మాత్రం మనకు కొంచెం లైట్ కలర్ తెల్లగా అవుతుంటాయి. యాక్చువల్గా ఆవాలు బ్లాక్ కలర్ ఉంటాయి కదా, అవి తెలుపు కలర్లో వస్తాయి. ఇందాక నేను ఉసిరికాయలు వేపి పెట్టుకున్న నూనెలోనే ఇంకొంచెం సరిపడా నూనె వేసుకొని ఇప్పుడు నేను తాలింపు పెట్టుకుంటున్నానండి. ఇందులో ఆవాలు, జీలకర్ర వేసి తాలింపు పెట్టుకుంటున్నాను. దీంట్లోకి నేను కొన్ని కచ్చా పక్కాగా దంచిన వెల్లుల్లి, అదేవిధంగా వెల్లుల్లి ముక్కలు 2 టైప్స్ వేసుకుంటున్నానండి. అంటే మనకు పికిల్స్లోకి చాలా బాగుంటుంది కదా ఫ్లేవర్స్. ఈ వెల్లుల్లిని మనం బాగా వేపొద్దండి, లైట్గా వేపితే సరిపోతుంది. ఈ పోపు చల్లేరేంత వరకు మనం అలానే పక్కన పెట్టుకోవాలి. వేడివేడిగా పికిల్స్లో మనము పోపు కలపకూడదు, ఎందుకంటే కారము నల్లగా అయిపోతుంది. ఈ పోపు చల్లారేంత వరకు మనం ఆపాలి. ఇప్పుడు మనము వేపి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్లోకి దానికి సరిపడా 50 గ్రామ్స్ కారపొడి, 50 గ్రామ్స్ కారపొడికి సరిపడా ఉప్పు కలిపి నేను ఉసిరికాయ ముక్కల్ని కలిపి పెట్టుకుంటున్నాను. ఈలోగా నాకు పోపు కూడా చల్లారిపోతుంది. తర్వాత చల్లారిన పోపు, ఇందాక నేను వేపి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాల పొడి ఇవన్నీ కలిపాక చివర్లో నేను ఈ పోపును కలుపుతాను. ఇందులోకి కలిపి పెట్టుకున్నాక దీన్ని మనం స్టోర్ చేసి పెట్టుకోవాలండి. అయితే ఈ ఉసిరికాయలో మనకి ఉప్పు కారం ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే మనం టేస్ట్ చేసి చూసాక దానికి సరిపడా కూడా కలుపుకోవచ్చు. కాకపోతే మనం ఉసిరికాయని ఎంతవరకు రోజు యూజ్ చేస్తామో అంత తీసి పెట్టుకోవాలి, మిగతాది వేరే డబ్బాలో పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మన ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీంట్లోకి లెమన్ పెట్టి పిండుకుంటే కూడా బాగుంటుంది. కానీ స్టోర్ చేసిన డబ్బాలు కాకుండా మనకు రోజువారీ ఎంత తీసుకుంటామో అందులోనే నిమ్మకాయ పిండి పెట్టుకోవాలండి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. ఇలా నేను ప్లాస్టిక్ డబ్బా, నా దగ్గర ఉన్న డబ్బాలో నేను సేవ్ చేసి పెట్టుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.